హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పరిస్థితికి పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి కారణమని ఆరోపించారు. ఐదు లక్షల కోట్ల ప్రజల సొమ్మును దోచుకోవడానికి ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యులు కలిసి భారీ భూస్కామ్ చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు. రియల్ ఎస్టేట్ రంగంపై ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు పెట్టుబడిదారుల్లో భయం కలిగిస్తున్నాయని, మార్కెట్ స్థిరత్వానికి కూడా భారీ ప్రమాదం ఏర్పడిందని పేర్కొన్నారు. సమగ్ర పరిశీలన లేకుండా రియల్టర్లు, మధ్యతరగతి కుటుంబాలకు నష్టంగా మారుతున్నాయన్నారు. ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఈ విధంగా వ్యవహరించడం రాష్ట్రానికి ప్రమాదకరమని సంజయ్ అభిప్రాయపడ్డారు. ప్రజల సొమ్ము దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నారని చేస్తున్న ఆరోపణలపై బీజేపీ నేతలు స్పందించాలని డిమాండ్ చేశారు. ప్రజా ప్రయోజనానికి విరుద్ధంగా తీసుకుంటున్న నిర్ణయాలు రియల్టీ రంగానికే కాకుండా వేలాది కుటుంబాలకు నష్టమని సంజయ్ హెచ్చరించారు. ప్రభుత్వం వెంటనే పారదర్శకత చూపించాలని కోరారు.
ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎంత పద్దెనిమిది వేలలో ఆరు వేల గజం. ఆరు వేల గజం ఇప్పుడు మీరు పోతే పల్లెటూరులో కూడా ఉంది. ఆరు వేల గజం చొప్పున మీకు ఇచ్చేస్తా ల్యాండ్, మీరు తీసుకోండి. ఎవరిని ఆ ల్యాండ్ అంతకుముందు ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళకు ఐదు వేల పదివేలకు ఎకరం ఇచ్చింది అప్పట్లో, ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం. దయచేసి లక్ష్మణ్ అన్న టాపిక్ డిబేట్ కాకుండా చూసుకో. నువ్వు కూడా చాలా కష్టపడి పెద్ద మంత్రివైనావు నువ్వు, నీ మీద నాకు అపారమైన గౌరవం. ఇది రాష్ట్ర సంపదనే, ఇది మన భవిష్యత్ స్థల సంపాదన, నా కొడుకు సంపాదన, నీ కొడుకు కూడా ఆస్తి. ఇది పదివేల ఎకరాలు ఔటర్ రింగ్ రోడ్ లోపల సిటీ మధ్యలో, దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి లక్ష్మణ్ కోరుతున్నా. దీనికి ఫార్ములా ఈకి గవర్నర్ గారు గవర్నర్ గారు ఆల్రెడీ మీకు పర్మిషన్ ఇచ్చినారు. గో హెడ్, ఏం చేస్తారో దాని గురించి మీరు గో హెడ్, మేము ఏం ఆపట్లేదు కదా. ఫార్ములా ఈ మీకు గవర్నర్ గారు కూడా పర్మిషన్ ఇచ్చినారు, ఇంకేం కావాలి మీకు? దయచేసి మళ్ళీ టాపిక్లు డివియేట్ చేయకండి. నేను స్టార్టింగే ఏం చెప్పినా మీకు, డే వన్ నుంచి ఇదే జరుగుతూ ఉంది, డిస్ట్రాక్షన్ పాలిటిక్స్. ఈ జియో
రేవంత్ రెడ్డి అనగానే గుర్తొచ్చేది రియల్ ఎస్టేట్. నాకున్న యుఎస్పినే ఈ రోజుకు రాజకీయాలలో నేను అంతో ఇంతో మనుగడ సాధిస్తున్నా, నా ఖర్చులు నేను పెట్టుకోగలుగుతున్నా అంటే నేను రియల్ ఎస్టేట్ లో అంతో ఇంతో సంపాదించిందే ఈ రోజు నన్ను కాపాడుతుంది.
నీ ఖర్చులే కదా, కాంగ్రెస్ ఖర్చు కూడా పెట్టుకుంటున్నా.
అలాంటిది అంటే ఇప్పుడు మీరు చూసారు కదా, ఉప్పల్లో పద్దెనిమిది వేల ఉన్న రేటుని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎంత పద్దెనిమిది వేలలో ఆరు వేల గజం. ఆరు వేల గజం ఇప్పుడు మీరు పోతే పల్లెటూరులో కూడా ఉంది. ఆరు వేల గజం చొప్పున మీకు.